మనకి నేరుగా పరిచయం లేని, ఇంతకు ముందు ఎప్పుడు ఎదురు పడిన వాళ్ళు కలిసినప్పుడు వాళ్ళ చెప్పులు కింద పడి ఉంటే గనక గబుక్కున చేత్తో తీసి వాళ్ళ కాళ్ళకి తొడుగుతారు మీరైతే. అలా తొడిగిన సన్నివేశాన్ని ఎప్పుడైనా చూసారా? అది కూడా సాధారణమైన వ్యక్తి కాదు, ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు, మాజీ సీఎం, ఒక పార్టీ అధినేత నేరుగా చెప్పులు తీసి ఒక పాపకి తొడిగిన సన్నివేశం ఈ మధ్యన చూసాం కదా. చాలా మందికి షాకింగ్ గా అనిపించింది, ఇంకొంతమందికి అయితే సర్ప్రైజింగ్ గా అనిపించింది. అసలు ఇలా ఎలా రియాక్ట్ కాగలుగుతారు అని దాదాపు ఆలోచన మనసు ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఆశ్చర్యపోయిన సిచ్యువేషన్ కదా ఇది. ఇది ప్లాంటెడ్, స్టేజ్ మేనేజ్డ్ అనుకోవడానికి లేదు. ఎందుకంటే లేపల మైకులు పెట్టుకుని ర్యాండమ్ గా పలకరిస్తున్నట్టుగా కొన్ని వీడియోలు చూస్తుంటాం మనం ప్రతి నెల మొదటి తారీఖున. అప్పుడే పలకరించినట్టు కనపడుతుంది, కానీ ఇద్దరికి లెప్పల మైకులు ఉంటాయి కదా. ప్లాంటెడ్ అంటే అది. కానీ ఇక్కడ ఫ్రమ్ నోవేర్ ఇలా చెప్పులు పట్టుకొని పాపకి తొడగడానికి దారి తీసిన పరిస్థితి ఏంటి, కారణం ఏంటి అనేది ఆలోచిస్తే గనక ఇన్నర్ సోల్ అండ్ సెన్స్కి సంబంధించిన విషయం ఇది అని అనిపిస్తుంది. లోగడ ఒకసారి నేరుగా మాట్లాడినప్పుడు ఇలాంటి టాపిక్ వస్తే జగన్ చెప్పిన సమాధానం నాకు ఇప్పటికీ గుర్తుంది. బహుశా ఆ ఇన్నర్ సెన్స్కి, ఆలోచనకి, బయట ప్రత్యర్థులు చేసే ప్రచారాలకి మధ్య ఎంత గ్యాప్ ఉందా అని నాకు అనిపించింది. ఇప్పుడైతే ఇదిగో ఇలా కళ్ళ ముందు కనిపించింది. ఈ పాపకి జగన్ నేరుగా చెప్పులు తొడిగిన దృశ్యం వెనక అసలు కారణం ఏంటి? మామూలుగా ముఖపరిచయం లేని వాళ్ళు కొత్తగా మనకి ఎదురుపడిన వాళ్ళని పలకరించడానికి తటపటాయిస్తాం, కరచాలనం చేయడానికి, షేక్ హ్యాండ్ ఇవ్వడానికి సంకోచిస్తాం. సరే, రాజకీయాల్లో ఉన్నప్పుడు, ఒక పార్టీని లీడ్ చేస్తున్నప్పుడు, మాస్ లీడర్లుగా ఉన్నప్పుడు పలకరించడము, ఎదురెళ్ళడము, దగ్గరికి తీసుకోవడం వరకు తప్పదు. పొలిటికల్గా అది ఇన్విటబుల్ సిచ్యువేషన్ అనుకుందాం సపోజ్. కానీ సిచ్యువేషన్తో, రూపురేఖలతో, పరిస్థితితో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిని దగ్గరికి తీసుకొని ఆత్మీయంగా పలకరించాలంటే వాళ్ళు చేతులు కాదు ముఖాన్ని తడిమి ముద్దులు పెడుతున్నా సరే అభిమానంతో దగ్గరికి వెళ్ళి అలాగే రెసిప్రొకేట్ చేయడం, అంటే వాళ్ళను కూడా అలాగే చేతుల్లోకి తీసుకుని ఆప్యాయంగా ముద్దాడే సన్నివేశాలు మనం చూస్తుంటాం కదా. అభిమానించే వాళ్ళు అయితే గనక ఇదంతా ఆయన ధోరణి అంటారు, అదే ప్రత్యర్థులు అయితే గనక ఇదంతా కావాలని ప్లాంటెడ్ అని ముద్ర వేసేందుకు ట్రై చేస్తుంటారు, విఫలయత్నం చేస్తుంటారు కదా. కాకపోతే ఆ టచ్ చేసిన వాళ్ళకి తెలుసు ఆ సన్నివేశాన్ని న్యూట్రల్గా ఎలాంటి పొలిటికల్ టిల్ట్ లేకుండా చూసే వాళ్ళకి అర్థమైపోతుంది ఆ టచ్ ఒరిజినలా కాదా అనేది. ఇది ఇప్పటి వరకు గత 10-15 ఏళ్లుగా తెలుగునాట రాజకీయాల్లో నలుగుతున్న టాపిక్కే, కొత్తదేం కాదు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సన్నివేశం మాత్రం పూర్తిగా భిన్నం. జగన్ అలా వస్తూ ఉంటే అభిమానంతో పాప పిలవడము, పలకరించడానికి దగ్గరికి రావడమే కాదు, జగన్ అక్కడ పడున్న ఆమె చెప్పులను కూడా తీసుకుని ఆమెకి తొడిగిన సన్నివేశం చూసి చుట్టుపక్కల ఉన్న సెక్యూరిటీ వాళ్ళే ఒక్క క్షణం అలజడికి లోనైనట్టు అక్కడ కనపడుతుంది చూడండి. మేము పెడతాం కదా అన్నట్టుగా ఉంది వాళ్ళ రియాక్షన్, చూశారు కదా. అంటే అదేమీ ప్లాంటెడ్ కాదు, దాని వెనక ఎవడో డైరెక్షన్ లేరు, లేపల మైకులు తొడుక్కోలే వీళ్ళిద్దరూ, ఇదేమి స్టేజ్ మేనేజర్ కానే కాదు. ఎందుకంటే ఉదాహరణ ఏముంటుంది, న్యాచురల్ ఇన్స్టింక్ట్ ద్వారా జరిగింది ఇదంతా అని చెప్పడానికి ఇలా ఎలా సాధ్యమవుతుంది? ఒకసారి నేను ఎప్పుడో అడిగా, జనాన్ని అంత దగ్గరగా తీసుకోవడానికి, వాళ్ళతో అంత ప్యూర్గా అంత కంపోజర్తో మాట్లాడడానికి కారణం ఏంటి? మీ రిలీజియస్ బిలీఫా అని నేను అడిగా. నాకు గుర్తుంది ఇప్పటికీ. Religion is a personal thing, it's about our inner soul and compassion అని ఆయన చెప్పడం ఇప్పటికీ గుర్తు. అంటే నీ విశ్వాసాలు ఎలా అయినా ఉండొచ్చు, అది నీ పర్సనల్, దానికి దీనికి సంబంధం లేదు. ఎదుటి వాళ్ళతో ఎలా ఉండాలి అనేది ప్యూర్లీ నీ మనస్తత్వానికి సంబంధించిన విషయం. మనం అలా ఉంటేనే అలా చేయగలుగుతాము. నాకు అలా అనిపిస్తుందేమో, దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడడం కానీ, ఆలోచించడం కానీ, ప్లాన్ చేసుకోవడం కానీ ఎప్పుడూ జరగలా, అందుకోసమే నువ్వు అంత న్యాచురల్గా ఉంది అని అంటున్నావేమో అనడం నాకు గుర్తుంది. నిజంగా ఇలాంటి సన్నివేశాలు వ్యక్తిత్వాన్ని పట్టిస్తాయి. అంటే ఇన్నర్ సెన్స్ ఎలాంటిది, మనిషి ఆలోచన ఎలాంటిది, మనస్తత్వం ఎలాంటిది, ఎదుటి మనిషిని ఎదురుగా ఉన్న వాళ్ళని ఎలా కన్సిడర్ చేస్తారు అనేది చెప్పే సందర్భం ఇది. కానీ రాజకీయాల్లో మాత్రం పూర్తి భిన్నమైన ప్రచారం చేయడానికి, ముద్ర కొట్టడానికి ప్రత్యర్థులు ట్రై చేస్తుంటారు. పైగా అలా ట్రై చేస్తున్న వాళ్ళ దగ్గరే ఈ కనెక్ట్ టచ్ ఉండదు. వాళ్ళ దగ్గర లేకపోగా ఎదుటి వాళ్ళ దగ్గర ఉంది అని కనపడుతోంది కాబట్టి దాని మీద విభిన్నమైన ప్రచారం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేయడం అనేది ఏపీ రాజకీయాల్లో నిరంతరం కనపడుతూ ఉందేమో అని అనిపిస్తుంది. ఈ టాపిక్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముందో తెలుసా? మనం మీకోసం అనే పేరుతో చాలా టైటిల్స్ చూస్తున్నాం ఈ మధ్యన. నేరుగా మాట్లాడడానికి, ఇంటరాక్షన్ కోసం న్యాచురల్గా ఉన్న సెట్టింగ్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం మనకు కనపడుతుంది. సెట్టింగ్ వరకు ఓకే, లుక్ అండ్ ఫీల్ వరకు ఓకే. మనకి మీడియా ఉంది కాబట్టి రన్ టైంకి కూడా అడ్డు అదుపు లేదు. మనం గంట మాట్లాడినా గంటన్నర మాట్లాడినా చూపించేందుకు సిద్ధంగా ఉన్న బృందాలు మనకు ఉన్నాయి. కానీ what about natural instinct and touch? న్యాచురల్గా మీకోసం అనే టైటిల్లో ఉన్న ఎంపతి కానీ, లేదంటే ఫలానా ఇంటరాక్షన్ కోసం పెట్టాము ఈ ప్రోగ్రామ్ అని చెప్తున్న దాంట్లో శాంక్టిటీ కానీ ఎంత ఉంటుంది? ఎవరైనా మనల్ని క్రిటికల్గా క్వశ్చన్ అడిగినా మనం ఇబ్బంది పడతాము, సమాధానం లేదు అని తెలిసిపోయే సిచ్యువేషన్ ఎదురొచ్చినా కానీ నువ్వు ఉండాయా, నువ్వు ఉండు అని పబ్లిక్గా
అది వదిలేసి అదే ఆఫ్ చేస్తాం.
అని కట్ చేసే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం కదా. దాని గురించి ఎందుకో మీడియాలో కానీ ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్లో కానీ చర్చ జరగట్లా, రియలైజేషన్ రావట్లా. అంటే ప్రచార మోడల్ ఒకటి ఉంది, మీకోసం ఉన్నామని చెప్తాం, ఎవరైనా క్రిటికల్గా మాట్లాడితే మనం తట్టుకోలేకపోతాం. కానీ ఎదుటి వాళ్ళ మీద మాత్రం ముద్రలు కొడుతూ ఉన్నాం కదా. ఆ ముద్రలు నిజమా లేదంటే కనుక వాళ్ళ ఒరిజినాలిటీ వేరా అని డిటర్మైన్ చేసే సందర్భం ఈ చెప్పులు తొడిగిన సీన్ కదా. ఇలాగా ఇంత ర్యాండమ్గా ఇంత న్యాచురల్గా ఒక లీడర్ రియాక్ట్ అవుతాడు, రియాక్ట్ అయ్యాడు ఇంతకు ముందు అని చెప్పడానికి కానీ, కాన్ఫిడెంట్గా ఫీల్ కావడానికి కానీ, ఇంకొక ఆల్టర్నేటివ్ సందర్భం కానీ లీడర్ కానీ ఎవరైనా ఉన్నారా? ఇదిగో ఇట్లా రియాక్ట్ అయ్యాడు, ఇంత దగ్గరికి తీసుకున్నాడు, ఇది నిజంగా ఒరిజినల్, అందుకని మాకు ఇలా అనిపించింది అని చెప్పే సందర్భం ఏదైనా ఉంటే కనుక ఒక్కసారి కోట్ చేయండి, చెప్పండి చూద్దాం. ఎందుకంటే ఇది వ్యక్తిగతమైన విషయమో పొలిటికల్ పాయింట్ రెండూ కాదు. ఒక లీడర్ ఎంపతికి సంబంధించిన విషయం. ఒక లీడర్ జనాన్ని, చుట్టూ ఉన్న వాళ్ళని ఎలా కన్సిడర్ చేస్తాడు, ఎంత హ్యుమానిటీతో ఉంటాడు, ఎంత కనెక్ట్ మెయింటైన్ చేస్తాడు అని చెప్పడానికి సంబంధించిన విషయం. కనెక్ట్ ఉన్న వాళ్ళే మనుషుల్లా బిహేవ్ చేయగలుగుతారు, మానవత్వంతో స్పందించగలుగుతారు, చెప్పింది చేయగలుగుతారు అన్నిటికీ మించి కదా. అందుకోసమే మీకు ఇలాంటి సందర్భం, ఆల్టర్నేట్ సిచ్యువేషన్ ఏదైనా తెలిస్తే కనుక కోట్ చేయండి చూద్దాం.